సోషల్ మీడియా వారికి అలాగే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలకి అందరికీ కార్యకర్తలకి నాయకులకి అలాగే పలమన్నర నియోజకవర్గ ప్రజలకి మా గంటావర్ ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా నమ్మని నిన్నటి నిన్న దినం ప్రెస్ మీట్ చేసిన టీడీపీ ఆఫీస్లో ఎవరంటే గంటావూర్లో తుమ్ముఖొమ్మ వారికి నేను జాగాలన్నానని అయ్యా ఇప్పుడుకి గంటావర్లో అన్ని ప్రభుత్వాలు చేరి దగ్గర దగ్గర ఒక ఐదు వేలు ఇంగ్లీష్ నారు ఆ ఐదు వేల మన మనపై ప్రభుత్వం సలహాలు ఇచ్చిన వాళ్ళు ఎవరు అన్నారని చూస్తే ఒక రెండు వేల మంది కూడా తేలరు మనకి ఒక మూడు వేల మంది దాకా ఇళ్ళు అమ్ముకుంటారు ఎందుకు అమ్ముకుంటారంటే వాళ్ళు మిడిల్ పెళ్లిళ్ళుకో వాళ్ళు మంచి చెడ్డకో లేదా ఆసుపత్రి ఖర్చులకు దీనికోసం అమ్ముకుంటారు దాని భాగంగానే అది వైఎస్ఆర్ నగర్లో ఒక ఇల్లు తుమ్ముకు కుప్పంలో అమ్మారంటే ముందు పట్టా ఇచ్చిన వాళ్ళు ఒక వ్యక్తికి అమ్మన్నారు ఆ వ్యక్తి వచ్చి మనకు తమ్ముకు ముందు అమ్ముకున్నాడు ఆ వ్యక్తి కూడా మా తమ్ముడే ముందు పట్ట ఇచ్చింది వేరే వాళ్ళకి మా వాళ్ళు మా తమ్ముడు కొన్నాడు మా తమ్ముడు వానికి అమ్మన్నాడు మా తమ్ముడు అని కాదు కదా మూడు వేల మంది ఇట్లా అమ్ముకో ఉండేది ఆడ దాన్ని ప్రత్యేకంగా తీసుకొచ్చి రిజిస్టర్ డాక్యుమెంట్ చూపించినా మంచిది అదే దొంగ పట్ట ఏమీ నువ్వు కూడా పాపం రిజిస్టర్ డాక్యుమెంటే ఎవరి పేర్లో ఉండాలి ఎవరు అమ్మన్నారు ముందు కూడా ఇంకొక పట్టంలో చూసుకోసారి కావాలంటే అది ఒకటి ఇంకొకటి మా లోకన్న కోడలు అరగాపురం ట్రండింగ్లో లోకయ్య హోటల్ అని ఉండింది అందరికి తెలుసుంటుంది పాత హోటల్లో ఆయన కోడాలు పెద్ద కోడలు రెండు జాగాలు ఆక్రమించుకుంటాయి గంటావర కాలనీ ఇంద్రమ కాలనీలో అప్పుడు విఆర్ఆర్ ఎంఆర్ఆర్ అంతా వచ్చి ఇంక్వైరీ చేసి ఈ రెండు సలాలు నువ్వు పెట్టుకోండి అమ్మ ఒక ఒకసారి నీదే స్థలం ఇంగోళ్ళది అనేసి వాళ్ళకి జగనన్న పట్టా ఇచ్చి లోన్ సాంక్షన్ చేసి ఆయన ఇల్లు కట్టుకుంటా ఉంటాయి బెదిరించి తిట్టి గిట్టి కొట్టి ఏమి రా అంటే మేము లోకల్గా ఉండేవారు మేము పుట్టిన మన్ను కూడా మీరు మీటింగ్ చెప్పాను మీరు దౌర్జన్యాలు చాలా మంది గంట అందరూ అక్కడికి చెప్పా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు మాట్లాడితే దూషించేది కాని వాళ్ళకి మాట్లాడితే తిట్టేది దాని భాగంగానే ఈ అమ్మ నువ్వు ఇల్లు కట్టేది కిరీషన్ వేసి తగులు పెట్టుకుంటాను అనే అడ్డం వచ్చిందే నువ్వు ఇల్లు క్రిషన్ వేసి తగులు పెట్టుకుంటే నీకు జాగా వదిలే అనేసి నేను మాట్లాడేది వాస్తవమే మాట్లాడి మీ ఎవరు పట్టా వేసారు వాళ్ళు తీసినాను ఇది మనంగా ఇంకోటి నేను ఏదో ఐదు నాలుగు లక్ష ఆరు లక్షలు తీసుకున్నాను అన్నాడు అంత దురదృష్ట నాకేం పట్లే ఆ కూడా ఇచ్చిన పట్ట రోజు కూడా ఎంఆర్ ఆఫీస్లోనే ఉండాలి ఆమె చెప్పింది కదనా ఆమె ఆమెది డబ్బులు తీసుకొని మీరు పట్టా ఇచ్చారనేసి రాయి రాయిచ్చామని మీరు చెప్పారు ఆమె చెప్పింది నేరుగా ఫ్రెష్ మీట్లోనే వచ్చింది కదా ఆ ఏమో వచ్చింది కదా ఆ పెద్ద ఎమ్మెల్యే పట్ట ఇచ్చిండీ కాదు ఆ ఎమ్మకు వచ్చి నాకు జాగా ఏదో మార్చి డబ్బులు తీసుకొని చెప్పింది అయితే రెండు వందల పన్నెండు పట్టాలు ఎందుకు మార్చి డబ్బులు తీసుకుని దాని గురించి చెప్పండి రెండు వందల పన్నెండు పట్టాలు ఎంఆర్ఆర్ ఆఫీస్లో ఉన్నాయి అప్పుడు గడప గడప మన దగ్గర తిరిగినప్పుడు ఎవరు ఎవరి గుంతుల్లో కాలంలో వచ్చినాయి దాన్ని మార్చేయండి అంటే అన్ని కలెక్ట్ చేస్తున్న ఎంఆర్ ఆఫీస్ లో ఇచ్చిన మనకు లేదు మనకు అధికారికంగా కలెక్టర్ గారి సంతం కావాలంటే ఆ లిస్ట్ చెప్తుంటే మన మీడియాలో కూడా చూపించారు అదే తీసుకుని పోయి సంతకం తీసుకుని కలెక్టర్ దగ్గర ఎంఆర్ఆర్ నేను ఒక స్వామి కూడా మీ పైన ఆరోపణ చేశాడు కదా సామి చెప్పాను ఆ మాట కూడా ఆయన గతంలో ఒక స్థలం ఇచ్చినారు ముందర ఉండే స్థలం నూట యాభై ఆరు నూట డెబ్భై ఆరు అది లైన్ ఉండదనేసి దాని పక్కన స్థలం మార్చి మల్లంగా లైన్ ఉండే స్థలం కూడా నాదే ఈ కూడా నాదే అంటే ఒక మనిషికి ఒక స్థలమే ఇస్తారు రెండో స్థలం ఎందుకు అనేసి ఆడ ఏదో పార్టీ కార్యాలయం పాడ అనేసి క్లీన్ చేసి జెండా పెట్టింది వాస్తవమే ఎవరో చేస్తే నేను ఏ పోతు జాగా అమ్మలేదు యా జాగా నేను అమ్మే అంత పని పనిచేది అంత టైం కూడా నాకు లేదు ఇప్పుడు నువ్వు చేస్తా ఉండే చాలా ఉన్నాయి అవంతా ఎత్తి చూపిస్తే నీకే సిగ్గు చట్టు చూపించమంటే మొత్తం పత్రాలు నువ్వు అమ్మండేవి నువ్వు రాయించిండేవి నువ్వు ఎవరు ఆడలిపోయినో గంటావులో డబ్బులు వేసా ఆ లిస్ట్తో సహా బ్యాంక్ స్టేట్మెంట్తో సహా చూపిస్తాను నీకు కావాలంటే నీ మాత్రమే గంటా ఊరు ప్రజలు నేను ద్రోహం చేయలే పదివేల మంది జనాభా ఉండే గంటా ఊరులో ఈ రోడ్ ఇప్పుడు పోతా వస్తూ ఉండే రోడ్ తొమ్మిది అడుగులు రోడ్ గతంలో రాజశేఖర రెడ్డి గారి ఖాళీ పెట్టినప్పుడు నలభై రోడ్డు అడుగుల రోడ్డు సన్నేశ్వరి గుడి వెనుకలు పెట్టినారు అమరన్న కూడా తెలుసు అమరన్న కూడా క్లియర్ చేయాలంటే అప్పుడు కోర్టుకి పోయినారు నాగరాజ కౌన్సిలర్ అది కోర్టులో క్లియర్ అయితానే దాన్ని మాట్లాడతాము రోడ్ చేద్దామని ఆయన ఉద్దేశం కూడా మా ఉద్దేశం కూడా ఉన్నింది కాబట్టి నువ్వు ఆ ఫైల్ ఏం చేసినావు ఏమో తెలియదు చక్కని రాత్రి రాత్రి నువ్వు అడ్డకు గోడ కట్టించేసినావు ఏమే కేవలం మా అని ఒక ఇబ్బంది మా వాళ్ళు మీ వాళ్ళు అనేసి ఒక కుటుంబం కోసము ఈరోజు పదివేల మంది జనాభాకే రోడ్ లేకుండా చేసి పాపం వేసుకుని నువ్వు నేను కాదు కాదండి చూడు గోడు ఫోటోలు కూడా చూపిస్తానేసరి ఎంత ఇంకోటి ఇంకొక చెప్తున్నారు అమరన్న నాకు అన్ని డైరీల్లో అన్ని తావులు పిలుసుకుని పోయి మా ఓడు లోడ్ లేండి అని చెప్తారని చెప్పేసి అడగండి అమరన్న కూడా ఏడన్నా అన్న నేను ఏడన్నా వ్యాపారం చేస్తాను నాకు ఆ రకమైన చేయి ఈ రకమైన నేనేమని అడిగినా అడగండి అన్నకే కావాలంటే నేను అమరన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాకముందు నుంచి నేను డైరీల్లో సప్లై ఈ డైరీని కా అన్ని డైరీల్లో పెడతా ఉండింది హోల్ ట్రెండ్ బండ్ ఉండినప్పుడు మనకి యాపోతే అట్లా చేయాలంటే అమరన్న మినిస్టర్ అయిన తర్వాత మనం దీనిలో ఘంటాస్పల్లి దగ్గర ఉండే ఇండస్ట్రీలో మొత్తం నా బడే పెట్టింటాను నాకు ఒకరికి అవ రకమైన చేసుకోవాలనే అవసరం నాకు రాలే ఎందుకనంటే పొలిటికల్గా ఉంటాం ఒక ఫ్యాక్టరీలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు పొలిటికల్గా రకమైన అవసరం లేదండి నేను ఏ చేయలే ఇంత ఎరిగేదానికి నేను కారణము మా తల్లిదండ్రులు వాళ్ళ ఆశీస్సులు నా బిడ్డల ఆశీస్సులు అలాగే వాడు పుట్టి పెరిగినాం కాబట్టి గంట వాళ్ళు ఆ గంట ప్రజల ఆశీస్సులతో మనం ఇంత మాత్రం ఈరోజు ఉన్నాము ఇది బాగా గుర్తుపెట్టుకు నువ్వు నేను ఏడో గతంలో ఏదో మా ఇదే బఫె ఇదే బీఫ్ తోల్లాననేసి మీడియాలో మీరు కనీసం అంటే ఆరేండ్లు ముందు వచ్చింది రికార్డు ఇప్పుడు ఎత్తి మీరు ఫ్రెష్గా మీ టీడీపీ విలేకరు పాపం శ్యామన్న దగ్గర మాట్లాడించి వాయిస్ పెట్టించి నేను ఫ్రెష్గా మీరు రిలీజ్ చేసినారు చేయండి తప్పేముండదే నేను ఏసీ కంటైనర్ పెట్టినాను నేను మీట్ చేసుకుని వచ్చింది వాస్తవమే మీ మాదిరి అప్పందం చెప్పను అది మీకు వరిసాలో పోలీసు వాళ్ళు పెట్టింది వాస్తవమే అది చెక్ చేసినారు ఆ బెఫేలో మీట్ ఎవరితో అయినా ఈరోజు ఇండియాలో మొత్తము అలానా మీట్స్ అనేసి ఉండాలి మీ పార్టీలకంతా నడిపించే దానికి గిఫ్ట్లు ఇస్తారు పాపం అలానా మీట్స్ అయినా వాయింది వాయిన్ చెక్ చేపించినాడు బెఫెలో మీట్ అని తేలింది బెఫెలో మీట్ అంటే ఎనుమూల మీట్ అని అది తెచ్చి మీ ఇంటికాడ ఏమి ఊట్లు పెట్టి అమ్మలేదండి నేను అట్లా అమ్మేవాడు కదా ఏసీ కంట్రోల్ పెడితే చేపలు రొయ్యలు మీటు ఫ్రూట్ అన్నీ తోలుతాం నేను దాంట్లో భాగంగా నేను వేసుకుని వచ్చిన చెన్నైకి చెన్నై నుంచి అది విదేశాలకు పోతుంది జూ పార్కు దాని దీనికి ఆ మాట ఎత్తుకుంటే మొన్న వైజాగ్లో మీ పార్టీ ఎమ్మెల్యే కోల్ స్టోర్లో లక్షా ఎనభై వేలు టెన్లు హోంమాసం దొరికిందే అది కూడా అదే నా అయితే చెప్పండి అది చేయనట్లు అంటే నేను ఏసీ బండ్లు ఇది నేను చేయనట్లే కదా లెక్క ఏసీ బండ్లు పెట్టేది అన్ని రోడ్లు తోలేదానికి ఏదో మీరు వచ్చి బుర్దు సల్లేసి డైరీలు పేరు చెప్పి నా కొడుకు కట్టాలంటే అది నువ్వు కాదు నీ తరం కూడా కదా దేవుడు ఉన్నాడు పది రూపాయలు నేను సంపాదించినాను నా బండ్లో కష్టపడి సంపాదించినాను మొత్తం తినేలే నా గంటావారు ప్రజలకి నా వాళ్ళకి నా ప్రజలకి కరోనాలో ఏం రాజేసాను ప్రజలు తెలుసు నేను మంచి చెట్టు ఏం రాజేస్తాను అని తెలుసు మొన్న కూడా గంటావర పాపకి లివర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసాను నలభై లక్షలయ్యా సామే నలభై లక్షలు లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసాను నలభై లక్షలు ఇస్తాను నేనే నలభై లక్షలు ఇచ్చి లివర్ ట్రాన్స్ప్లాంట్ చెప్పిస్తాను ఎవరినా ఘనత ఉండాలి చెప్పు మీరు చేయండి ఆరోగ్యశ్రీ యత్యం వల్ల ఈరోజు ఎంతమంది బాధపడతా పేద ప్రజలు తెలిసిన జగన్ అన్నప్పుడు ఇరవై ఐదు లక్షల రూపాయలు గ్యారెంటీ ఇచ్చిండ్రీ మీరు చేస్తా ఉండే పనులకు ఎవరు ఈరోజు పేద ప్రజలు ఎంతమంది సస్తు ఉన్నారు తెలుసిన మీకే ఇదంతా గుర్తు పెట్టుకుంటా ఊరికే కలిపెట్టద్ద దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు మంచి పనులు చేయండి ఆడిపోయేది ఏపీసీసీలో నేను క్రితం ఇరవై ఐదు ఏళ్ళుగా బండ్లు పెట్టుకుంటా ఉన్నా నేను కూడా నాలుగు ప్లాట్లు ఉన్నా ఏపీసీసీలో అమలు కూడా తెలుసు అది ఒప్లిక్ పర్పస్ అనేసి ఒక అర్ధ ఎకరా జాగా వదులున్నారు నా బండ్లు కూడా పెట్టుకున్నాను వేరే వాళ్ళ బండ్లు కూడా పెట్టుకుంటున్నారు అందరూ రిపేర్ పర్పస్ కోసం వాడుకుంటున్నారు వీడు ప్రెస్ బిడ్ పెడితే అది ఏపీసీ వచ్చి బండి తీయండి బండి తీయని ఇది ఏం సమస్య ఇది అర్థం కాలే రోజు మున్సిపాలిటీలో మూడు వందల మంది ఉండే సంస్థ దాని తర్వాత ఏదైనా రెండు వందల యాభై మంది ఉండే సంస్థ ఏదైనా టౌన్ లోపల ఏదైనా చూపించండి మీరు చూపించండి మీ కాలం కాళ్ళింది దూరత కావాలంటే మూడు వందల మంది డ్రైవర్లు క్లీనర్లు ఈరోజు దేవుడు నాకు వాళ్ళకి జీవనోపాధి చూపించేదాన్ని దావు చూపిస్తాడు మూడు వందల మంది నా దగ్గర ఉండరు ఇష్టం అంతమంది మూడు వందల మంది అంటే వాళ్ళ కుటుంబాలు లెక్కేసుకో అంతమందికి మార్గదర్శిగా నిలిచినారు అంతమంది బతుకుతను చూపిస్తూ ఉంటాం నా పైన సరి మళ్ళీ ఎత్తేయండి అనేది ఎత్తే సమయం మీరే బతకడా మీరే ఉండండా లేని తప్పు ఆర్పణలు చేయద్దండ తప్పు చేయండి మీరు రుజువు చేయండి ఊరికే వాయిన్ పిస్ వచ్చి వాయిందే ఒక ప్రెస్ మీట్ తప్పు చేయటం అధికారంగా నేను మన్నగా చెప్పిన కదా డాక్యుమెంట్స్గా రాండా వాళ్ళు ఎట్లా కృష్ణ ఏడో పంపిస్తామన్నారు కదా పంపించండి పోయినా సిద్ధం తప్పు చేయండి పోయేదాన్ని సిద్ధము ఊరికన్నా బుద్ధి ఏదో మాట్లాడే మీరు మాట్లాడిన మాట వల్ల ఇది ఏడుపోతా అని తెలుసునా యో మీకు కొంచెం నా సిగ్గు సార్ మా

గెలిపిస్తే అమరానాథ్ మంత్రి అయినాడు మీరు గెలిపించినారు అంటారు కదా మీరు చేస్తా ఉంటే పనులకి పనికి రాని పనులకి పాపం అమరణ మంత్రి పదవి రాకుండా అవుతా ఉంది అది ఆ బుద్ధి పెట్టుకుని మాట్లాడండి మంత్రి అయితే మాకు కూడా సంతోషం ఏదో మా వేరు నిరోజు డెవలప్ అవుతుంది మీరు చేస్తా ఉండే పనులకి అధిష్టానం చూసే పాపం వాయినకి ఏదో ఒక రకంగా మాట్లాడే ఉండాలి ఇంతటితో వదిలేయండా ఇది పెద్ద తప్పు కదా జాఫర్ శిక్షించండా ఇంకొకరిక నిన్న ఆయన మిలిటరీ మేం మిలిటరీకి పోయిచ్చు నోడు యా పాప నీతి నువ్వు జాతిగా బతుకుతా నీతి అలాంటి వాటిని పెట్టి నువ్వు నువ్వు వచ్చి సద్ధం చేయండి అలా వద్దు నాయనా మేము లేదంటే నీ జీవిత చరిత్ర లేదు నేను కాన లేదంటే నువ్వు కౌన్సిలరా లేదు ఆ విషయం అమరావతి తెలుసు అమరా ఇంట్లో పిలుసుకుని మేము మా చేత చేతికిచ్చి మాట్లాడే నువ్వు కౌన్సిలర్ అయినావు లేకపోతే నీ జీవితంలో నువ్వు కౌన్సిలర్ అయినావు అదే రంగాపురంలో నీ గురించి మాట్లాడుతున్నా మళ్ళీ మాట్లాడుతా ఉన్నా ఇదంతా ఫీచర్ ఫ్యూచర్ పెట్టుకుని మాట్లాడండి అందరూ మాట్లాడి ఏదన్నా ఇంకొకసారి మాట్లాడట ఆలోచించి మాట్లాడడా అందరికీ నమస్కారం నా